అండి. చైతన్య విజయవాడ నుంచి రాస్తున్నారు. ఇంట్లో పూజించటానికి ఏ లోహంతో చేసిన శివలింగం శ్రేష్టమైనది?
మామూలుగా ఇంట్లో పెట్టుకునేటువంటి శివలింగం యుగాన్ని బట్టి మనకు లింగం యొక్క విషయం చెప్పడం జరిగింది. కలియుగంలో అన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది మృణ్మయ లింగం, మట్టి లింగం. ఇప్పుడు లింగాలు రెండు రకాలు, స్థావర లింగాలు, జంగమ లింగాలు అని. మళ్ళా దీంట్లో కూడా చాలా తేడాలున్నాయి, భేదాలున్నాయి. చరలింగాలు, ప్రతిష్ఠిత లింగాలు అని. ప్రతిష్ఠితమైనటువంటి లింగములు అది ఒకే చోట ఉంటాయి, కదలవు. చరలింగాలు అంటే ఇట కదులుతాయి, అంటే ప్రతిష్ఠ లేకుండా ఉండేటువంటివి. ఇక మన ఇంట్లో పెట్టుకునేటువంటి లింగాల్లో లింగం చాలా ద్రవ్యాలతో చేస్తారు. గంధంతో లింగం తయారు చేయడం ఉంది, మట్టితో లింగం తయారు చేయడం ఉంది, పుష్పములలో ఉండేటువంటి పుప్పొడి రేణువులతో కూడా లింగం తయారు చేస్తారు, లవణంతో తయారు చేస్తారు, ఉప్పుతో చేసినటువంటి లింగం. అలాగే వెన్నతో లింగం తయారు చేస్తారు. వెన్నతో గనక లింగం తయారు చేసి దానికి మామూలుగా ప్రోక్షణగా అభిషేకాదులు చేసి అది ప్రసాదంగా స్వీకరిస్తే సత్సంతానం అవుతుంది అని ఒక చోట మనకు శాస్త్రంలో చెప్పబడ్డది. కాబట్టి నవనీత లింగం, గంధజ లింగం, పుష్పజ లింగం, తోయద లింగం, మృణ్మయ లింగం, పాషాణ లింగం, అలాగే ఇంకోటి సువర్ణ లింగం, రత్నమయ లింగం, ధాతుజ లింగం, ఇలా లింగ పురాణంలో లింగముల యొక్క విశేషాంశాలు అనేకం చెప్పారు. స్ఫటిక లింగం Shivaratri రోజున అవతరించింది ఏమిటి అంటే జ్వలన స్తంభ విగ్రహం. అది ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతి స్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందు వాంతామృతై. ఇది రుద్రుడి యొక్క ధ్యాన శ్లోకం. అందుకే ఇక్కడ ఈ స్ఫటికలింగం, స్ఫటికలింగ రూపంలో, కానీ ఇంట్లో పెట్టుకునేటప్పుడు స్ఫటికలింగాలు చాలా నియమంతో పూజ చేయాలి. రజస్వల దోషాలు ఇంట్లో ఉంటే స్ఫటికలింగాల కష్టం. అందుకే మీరు చూడండి, శంకర భగవత్పాదుల యొక్క పీఠాల్లో, శృంగేరి పీఠంలో కానీ, ద్వారకా పీఠంలో కానీ, పూరి జగన్నాథ పీఠంలో కానీ, ఇక్కడ అన్ని చోట్ల కూడా స్ఫటికలింగాలు ఉంటాయి. కాబట్టి స్ఫటికం అంతా కూడా ఎవరు పూజించాలి అంటే యతీశ్వరులు పూజించాలి. యతీశ్వరులు స్ఫటికమాలలు ధరించాలి. యతీశ్వరులు స్ఫటికం లింగాన్ని కనుక పూజ చేస్తే అదొక శక్తి. అలాగే మరి మనం స్ఫటికలింగాన్ని పూజించాలా అంటే పూజించవచ్చు, పూజించకూడదు అని ఏమీ లేదు. పాదరసంతో చేసిన లింగం కూడా ఉంది. కాబట్టి లింగాల్లో చాలా రకం ఉన్నప్పటికీ మన ఇంట్లో పెట్టుకునేటువంటి లింగం మాత్రము స్ఫటికలింగం అన్ని వర్ణాల వారు అందరికీ కూడా అది కష్టమైనటువంటిది, నియమం ఎక్కువ.
బంగారంతో చేసిన లింగం పెట్టుకోవచ్చు ఇంట్లో, శక్తి ఉంటే.
వెండిది కూడా పెట్టుకోవాలి.
వెండితో చేసింది పెట్టుకోవచ్చు, రాగితో చేసింది పెట్టుకోవచ్చు. అంతేగాని ఇంకా ఇనుములోహంతో చేసినటువంటి, స్టీల్తో చేసినటువంటి లింగాలు ఎప్పుడు కూడా ఇంట్లో పెట్టుకోవద్దు. అయితే లింగం పానవట్టం మామూలుగా వెండితో చేసి దానిలో నర్మద బాణం పెట్టుకుంటే మంచిది. చిన్నది నర్మద బాణం దొరుకుతుంది కాబట్టి నర్మద బాణం చాలా మంచిది.
ఆహా.
దాంట్లోనే స్ఫటికం వేస్తారు. చెప్పే కదా, స్ఫటికలింగం ఏదైతే ఉన్నదో లింగం మొత్తం పానవట్టంతో సహా స్ఫటికలింగాకారంలో ఉంటాయి. అది లేకుండా ఓన్లీ చుట్టూ పానవట్టం చేయించుకొని వెండితో ఆ మధ్యలో స్ఫటికం గనక పెట్టుకుంటే అలా అయినా లింగానికి పూజ చేయవచ్చు. కానీ వీటన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది ఏమిటంటే కలియుగంలో కాస్త నియమాలకు తట్టుకొని తట్టుకునేది మన ఇంట్లో మనం చేసుకునేటువంటి దానికి అనుకూలంగా నర్మద బాణం చిన్నది పెట్టుకుంటే అంగుష్టమాత్ర పరిణామంలో ఆ లింగం చాలా హ్యాపీగా, ఆనందంగా, సుఖంగా మనకున్నటువంటి నియమాలతో మనం పూజ చేసుకోవచ్చు. కాబట్టి నర్మద బాణం తీసుకొచ్చుకొని ఇక్కడ కాశీలో దొరుకుతాయి, నర్మదా నది చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మనకు దొరుకుతాయి. నర్మద బాణం అని అంటారు దాన్ని. కాబట్టి ఆ నర్మద బాణం చిన్నది కూడా మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. లేదు ఏ రోజుకు ఆ రోజు మట్టితో లింగం చేసి అభిషేకం చేసి తిరిగి ఆ మట్టి లింగాన్ని నీళ్ళల్లో కానీ పుష్పముల్లో కానీ కలపటం అనేటువంటిది అలా అయినా చేసుకోవచ్చు. రెండు చాలా మంచిది. లేదు మాకు శక్తి ఉందండి, ఒక రెండు మూడు తులాలతో మేము బంగారు లింగం చేసుకుంటామంటే బంగారంతో కూడా లింగం చేసుకోండి, బంగారు లింగం కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ నర్మద బాణం అన్నింటికంటే కూడా శ్రేష్టమైనటువంటిది. ఇది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది.
మరి ఉత్తరం.